ఇక్కడ చూడండి, ఇట్లా మీరు డ్రాయింగ్, ఈ డ్రాయింగ్ని దీనిపైన చేసుకోవాలి. ఇది ఎంత ఉండాలి? వన్ ఇంచ్ ఉండాలి. వన్ అండ్ హాఫ్ ఉంది. One and half inch thermocol తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఇట్లా ఇదే డ్రాయింగ్ని ఇక్కడ తీసుకొచ్చి డ్రాయింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే దీంతో కట్ చేయాలి. ఎట్లా కట్ చేయాలో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? ఇట్లా స్ట్రేట్గా ఉండాలి, మీరు క్రాస్ చేయొద్దు. ఇది క్రాస్ చేస్తే ఖరాబ్ అయిపోతుంది. ఇది ఇంకొకటి థర్మోకోల్ కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే ఇది ఇరిగిపోతుంది, తెలుసు కదా. ఇట్లా ఇరిగిపోతుంది. ఏ పార్ట్ ఆ పార్ట్ దీన్ని ఇట్లా నీట్గా చేయండి. అరే ఎవరు మాట్లాడద్దు, వీడియోస్ రన్ అవుతుందంటే మీరు మాట్లాడారు అనుకో అది వేస్ట్ అవుతుంది వీడియో, అవునా కదా? ఎందుకంటే అది యూట్యూబ్లో పెడతారు కదా. మీరు అందరూ ఎవరు చేయొద్దు, దాని ముందు గిన్నె ఎవరు రావాలి. లాస్ట్లో మిమ్మల్ని తీసుకుంటా, ఓకేనా? ఎవరు మాట్లాడొద్దు. ఇదిగో ఇట్లా కట్ చేసిన తర్వాత స్టాప్ చేసాము. ఇట్లా ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇందా ఇదంతా స్ట్రేట్గా ఉండాలి. నువ్వు ఇట్లా బెండ్ చేసినావు అనుకో ఇది బెండ్ అయిపోతుంది, కానీ గలీజ్ ఉంటుంది. ఇట్లా స్ట్రేట్గా ఉండాలి. ఇట్లా సేమ్ మళ్ళీ ఇక్కడ గిన దీని మీద స్ట్రేట్గా ఇట్లా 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 ఇది చేసిన తర్వాత ఇక ఇక్కడికి వస్తే ఇది ఇరిగిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ గిన మంచిగా జాగ్రత్త పట్టుకోవాలి. పట్టుకొని నీట్గా డ్రాయింగ్ ఎట్లయితుందో అట్లా స్టార్ట్ చేయాలి. ఇట్లా ఇట్లా చేసిన తర్వాత ఇక్కడ గిన ఇది ఉంది కదా, ఈ పార్ట్ గిన దీని గిన మనం ఏం చేయాలంటే ఇక ఇక్కడ మొదలవుతుంది, ఇట్లా చేసుకోవాలి, ఓకేనా? ఇట్లా చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ హెడ్ అనేది రౌండ్గా ఉంటుంది కదా, ఇట్లా ఇట్లే బాక్స్ లాగా ఉండదు. ఇట్లా చూస్తే ఇట్లా బాక్స్ లాగా అనిపిస్తుంది కదా. దీని బీకు, దీని హెడ్, దీని బాడీ, దీని టేల్, ఇదంతా ఏముండాలి, ఎక్కడ ఎట్లుందో అట్లా మనం కటింగ్ చేసుకోవాలి, ఓకేనా? స్టార్ట్ చేయి. ఇది తీసేస్తుంది ఇట్లా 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 తీసిన తర్వాత ఇట్లా బీక్ అనేది స్టార్ట్ చేయి. ఇట్లా బీక్ అనేది ఇట్లా కనిపిస్తుంది, ఓకేనా? ఇక్కడ ఇది గిన హెడ్ చూడండి, దీని తల ఇగో ఇట్లా ఈ ఎడ్జ్లో షార్ప్ ఉన్నాయన్నీ కట్ చేసేస్తాం. మరి ఇక్కడికి ఈ బాడీ దగ్గరికి వచ్చేసరికి ఏం చేస్తామంటే ఈ బాడీని మనం ఏం చేస్తాం, ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి కొద్దిగా. మళ్ళీ ఈ సైడ్ కింద కొద్దిగా ఇట్లా కట్ చేయాలి. ఇట్లా కట్ చేసేసి అప్పుడు ఈ వర్క్ చేసుకోవాలి. ఏది ఈ సైడ్లని ఇట్లా.
ఇగో ఇట్లా ఇదంతా చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే ఇది థర్మకోల్ కాబట్టి ఇరిగిపోయే ఛాయిస్ ఎక్కువ ఉంటుంది కదా. ఇగో ఇట్లా ఇగో ఇక్కడ కట్ అయిపోయింది. సేమ్ మళ్ళీ ఇదిగిన ఇట్లే చేసుకోవాలి, ఎటు బ్యాక్ సైడ్ ఇగో ఇట్లా ఇది చూడండి, మీరు చేయాలి కాబట్టి జాగ్రత్త చూడండి. ఉట్టిగా ఏదో టైంపాస్గా చేయడం కాదు క్లాసు, చూడండి. ఇగో ఇట్లా దీనికినా మళ్ళీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక ఇక్కడ దీని హెడ్ దగ్గర కొంచెం తగ్గియాలి, లావు ఉండొద్దు ఇది. ఓకేనా? ఇది ఇది one inch one and half inch ఉంటుంది, మీ దగ్గర దొరుకుతాయి ఇక్కడ. ఈ స్టేషనరీ నుంచి తెప్పించినాయి. ఇగో ఇట్లా. ఓకే, సేమ్ ఇది ఎట్లయితే కట్ చేసినో ఇక్కడ సైడ్ కింద అట్లే చేయాలి. చూడండి చాలా బాగుంటుంది ఇది, ఎవరు గిన మళ్ళీ చేయకండి బాబు. కలర్ ఆల్సో తర్వాత కలర్ గిన వేసుకోవచ్చు. స్వామి వస్తుందా?
వస్తుంది స్వామి.
ఇగో ఇట్లా ఇలా రౌండ్గా దీన్ని మంచిగా నీట్గా చేసిన తర్వాత, హెడ్లాగా చేసిన తర్వాత ఏం చేస్తున్నారు చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్ని క్లాసులలో చేసినా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది ఇట్లా వచ్చిన తర్వాత ఈ నెక్ ఇట్లా రౌండ్ చేసుకున్న తర్వాత దీనికిన దీని ఇక్కడ ఇక్కడ లావు ఉంటుంది, ఇక్కడ గిన సన్నగా ఉంటుంది కదా, దీనికిన మనం ఎట్లా చేస్తామో చూడండి. కానీ ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్త చేయాలమ్మా, ఎందుకంటే మన హ్యాండ్ కట్ అయిపోతుంది కదా. ఎందుకంటే నాకు కట్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇది ఒక్కటే అని కాదు, ఎనీ బర్డ్ రెడీ చేసుకోవచ్చు. ఇగో ఇట్లా ఇట్లా కాకుండా ఇగో ఇట్లా చేయాలి కటింగ్. ఓకేనా? మళ్ళీ ఇక్కడ చూడండి.
అది క్లారిటీ వస్తలేదు తెలుసా?
ఓకేనా? మళ్ళీ ఇక్కడ కొంచెం ఓపికతో చేస్తే ఇది చాలా బాగా వస్తుంది. ఇది మీరు గిన రెడీ చేసుకోవచ్చు, నేనే కాదు. ఇగో ఇట్లా ఇప్పుడు చూడండి, ఇట్లా ఈ ఎడ్జ్లు అన్నీ తీసేసినాం. ఇట్లా లేదు కదా, ఇప్పుడు మనం ఇదంతా కట్ చేసినాం, ఇట్లా లేదు. ఇట్లా లేకుండా ఏం చేసినాం, ఇక్కడ ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకున్నాం. ఓకే, మళ్ళీ ఇటు సైడ్ ఇప్పుడు ఇది ఇక్కడ ఎట్లయితే చేసినామో ఇక్కడ కూడా అట్లా చేయాలి. చూద్దాం. ఇది యూట్యూబ్లో పెడతా, మిమ్మల్ని కూడా తీస్తా, కొద్దిగా ఆగండి. మీరు ఎవరికైనా డౌట్ వస్తే అలా చూసుకోండి. ఓకేనా? ఎట్లా చేయాలి ఏందనేది. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం తగ్గియాలి, ఎందుకంటే ఇది సన్నగా ఉంటుంది కాబట్టి బాడీ కన్నా కొంచెం తక్కువ తగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ కొంచెం తగ్గియాలి. సేమ్ ఇటు సైడ్ మనం అక్కడ ఎంతైతే ఈక్వల్ తీసుకున్నామో అంతే ఇక్కడ ఇది ఉండాలి. ఇక్కడ చూడండి, చేస్తా చేస్తా వినండి మీరు ఫస్ట్ వినండి. ఇగో ఇక్కడ అయినా మీకు ఎట్లయితే కావాలో అట్లా ఇక్కడ అయినా కట్ చేసుకోవచ్చు. V shape, very good. ఎవరా చెప్పింది? ఓకే, ఇగో ఇట్లా స్వామి ఒక్కసారి ఇది ఒకసారి మంచిది ఇట్లా. ఓకేనా? స్టాప్ చేయి. ఇట్లా చీపు పుల్లలు రెండు తీసుకోండి, లేకపోతే స్టిక్స్ అయినా సరే. ఒకటి ఇటు సైడు, ఒకటి ఇటు సైడ్. ఇట్లా పెట్టేసిన తర్వాత ఈ వేస్ట్ దాన్ని ఒకటి తీసుకొచ్చి దీనికి ఇట్లా కూర్చోండి. ఓకేనా? ఇట్లా ఇంతే ఇక ఇది అయిపోయింది. మీరు కూడా ఇట్లా చేయండి. ఓకేనా? Okay, stop. Okay.